ఈ ఆర్ఎస్ ప్రవీణ్ అదే మొన్న మొన్న పార్టీ మార్చి పోయిండు బీఎస్పీలకేంటి బీఆర్ఎస్లకు. ఆయన ఆయన ఏమంటున్నాడు జర ఇనుర్రి, ఈయన చెప్పినాక ఈయన కథ చెప్తే జర ఇనుర్రా ఈయన పెద్ద మనిషి.
నిజానికి ఈ దేశంలో హోంమంత్రి లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే, విద్యాశాఖ మంత్రి లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణనే అని ఇలా క్లియర్గా అర్థమవుతున్నది.
అబ్బా అబ్బాబ్బాబ్బా,
ముఖ్యమంత్రి చేతిలోనే హోంమంత్రి, హోంశాఖ, ముఖ్యమంత్రి చేతుల్లోనే విద్యాశాఖ, ముఖ్యమంత్రి చేతుల్లోనే ఎస్సీ సంక్షేమ శాఖ, రకరకాల శాఖలు ముఖ్యమంత్రి తన గుప్పిట్లో పెట్టుకొని రాష్ట్రం పూర్తిగా అభద్రతాభావంతో బతికే.
తప్పేముంది? అబ్బో తప్పేముందిరా నాయన, ఏమంత పెద్ద కొంపలు అంటుకపోతున్నాను ఇప్పుడు, తప్పేముందని. మిత్రులారా, ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులే? ఆరు నెలల. రెండు నెలలైతే ఎలక్షన్ కోడ్లలోనే అంటే మన రాష్ట్రం ఎలక్షన్ అయినాక ఇతర రాష్ట్రాల ఎవరికి కూడా మన మీద ఉండే, ఏం చేయలేకపోయినాం. ఇంకా మిగిలిన నాలుగు నాలుగు నెలల ఎమ్మెల్సీ ఎలక్షన్లో వచ్చి ఆ కోడ్ వాడి ఆ కోడ్ అయిందా. తర్వాత ఈ పథకాలు, అరే ఈ బీజేపీ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు ఉచ్చ ఆగుతలేదురా నాయన. ఆడు పదేళ్ళు పాలిచ్చిండు, రాష్ట్రాన్ని దోసుక తిన్నాడు, ఏం చేయలేదు. దళితులు ముఖ్యమంత్రి చేస్తారని రకరకాల బట్టేవాడి మాటలు చెప్తే ఎవడు అడగకపోయా. అరే మేము వచ్చి ఒక నాలుగు నెలలు కూడా పూర్తి కాలే, రెండు నెలలు అయితే ఎలక్షన్ కోడ్లే ఎవ్వరికి ఉచ్చ ఆగుతలేదా? అదేమా ఇదేమా. ఇప్పుడు ఈయన చెప్తున్నాడు హోమ్ మినిస్టర్ లేడు, ఆయన లేడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, అన్నీ ఆయన దగ్గర. అరే మా పార్టీ సంగతి నీకెందుకురా నాయనా? మేము ఏ ఏ సమయంలో ఎవరికి మంత్రులు ఇవ్వాలి, ఎక్కియాలి అన్నీ ఇస్తూనే పోతాం. పైగా మీ దుగ్నం ఖాళీ అవుతుంది, గది చూసుకో. విన్నావా? ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కడుతున్నా బైసా, మొన్న ఆయన ఇంతకుముందు కేసీఆర్ ఐదు సంవత్సరాలు చేసిండు తొలత తొలతల, ఒక్కరికైనా ఆడవాళ్ళకు మంత్రి ఇచ్చిండా? అది మేము అనంగా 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 మొన్న సత్యవతి రాథోడికి ఇచ్చిండు ఒక, అది గిరిజన ఆమెకు. విన్నావా? అసలు ఆ మహిళలకి వెళ్ళి అప్పుడు ఎవడు అడగకపోయా మళ్ళా. అరే అమ్మ, మేము ఇప్పుడు ప్రవీణ్ సాబ్ మాట్లాడుతున్న మాటలు ఎట్లున్నాయి అంటే, ఏదో కేసీఆర్ దగ్గర మార్కులు కొట్టేసేయాలని, నేను కాంగ్రెస్ వాళ్ళని అట్లన్నా, రేవంత్ రెడ్డిని ఇట్లన్నా అని మార్కులు కొట్టేయాలని నువ్వు చూస్తున్నావు. ఆయనకేమో పార్టీ దుకాణం బంద్ అయిపోతుంది, కార్ రిపేరింగ్ పోయింది, మొత్తం వెళ్ళిపోతున్నారని ఆయన బాధ ఆయనకున్నది. నువ్వేమో మార్కులు కొట్టే బాధ ఉన్నావు. నీ ఎట్లనా నాయన, జర ఓపికలు అట్టుర్రి, ఇంకా చాలా జరిగేట్టున్నాయి కథలు కథలు కథలు, జర చూడుర్రి.